నమస్తే, welcome to Maharshi Yoga. నేను Rambabu, yoga acupressure acupuncture therapist. So ఈరోజు మనం నిద్రలేమి సమస్య గురించి కొన్ని ముఖ్యమైనటువంటి యోగాలో ఒక రెండు ప్రాణాయామాస్, అంటే ఒక రెండు ముఖ్యమైనటువంటి ప్రాణాయామాస్ గురించి తెలుసుకుంటున్నాం. సో ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నిద్రలేమి సమస్య ఎందుకు వస్తుంది, దీనికి కారణాలు ఏంటి, దీన్ని ఎలా అధిగమించవచ్చు అంటే, నిద్రలేమి ఇండ్యూస్ చేసేటటువంటి, నిద్ర వచ్చేలాగా చేసేటటువంటి, మన శరీరంలో నిద్ర వచ్చేలాగా చేసేటటువంటి ఒక హార్మోను ఏంటి అంటే మెలటోనిన్. ఈ మెలటోనిన్ అనే ఒక హార్మోన్ అనేది బ్రెయిన్లో ప్రొడ్యూస్ అయ్యి, అంటే పిట్యూటరీ గ్లాండ్ నుంచి, అంటే పిట్యూటరీ గ్రంథి నుంచి ప్రొడ్యూస్ అయ్యి మనకి నిద్ర వచ్చేలాగా చేస్తుంది. మరి దీని ప్రధానమైనటువంటి ఫంక్షన్ ఏంటి అంటే, మెలటోనిన్ యొక్క ప్రధానమైనటువంటి ఫంక్షన్ ఏంటి అంటే, మన శరీరంలో, మన శరీరానికి ఒక జీవ గడియారం ఉంటుంది. దాన్నే మనం ఏమంటామంటే బయోలాజికల్ క్లాక్ అంటాం. అట్లానే ప్రకృతిలో ఇంకొక రకమైనటువంటి క్లాక్ అనేది తిరుగుతూనే ఉంటుంది. దాన్నే మనం ఏమంటామంటే సర్కేడియన్ రిథమ్ అంటాం. అంటే పర్యావరణంలో జరిగేటటువంటి రిథమ్ ఏదైతే ఉందో దాన్నే మనం సర్కేడియన్ రిథమ్ అంటున్నాం. మన శరీరంలో జరిగేటటువంటి రిథమ్ ఏదైతే ఉందో దాన్ని మనం బయోలాజికల్ రిథమ్ అని పిలుస్తున్నాం. అంటే బయోలాజికల్ రిథమ్ని సర్కేడియన్ రిథమ్తో కనెక్ట్ చేసేటటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో, ఆ హార్మోన్ ఏదైతే ఉందో దాన్నే మనం మెలటోనిన్ అని పిలుస్తాం. That is the importance of melatonin. అంటే importance of melatonin is the connection, establishing the connection between the biological clock and the circadian rhythm. So ఇది అది చేసేటటువంటి ముఖ్యమైనటువంటి ఫంక్షన్, మెలటోనిన్ చేసేటటువంటి ఫంక్షన్. సో మరి ఈ ఫంక్షన్ అంటే ఈ యొక్క మన మెలటోనిన్ హార్మోన్ ఏం చేస్తుంది అంటే, ఎలా అది స్టిమ్యులేట్ అవుతుందంటే, యూజువల్గా కొంచెం అంటే డార్క్నెస్ అంటే సన్సెట్ అవుతున్నప్పుడు, ఒక సన్సెట్ కంప్లీట్గా సన్సెట్ అయిన తర్వాత ఒక గంట 2 గంటల తర్వాత అది పీక్ స్టేజ్లో స్టిమ్యులేట్ అయ్యి ఉత్పత్తి అవుతుంది. సన్సెట్ అయిన తర్వాత అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత ఒక గంట నుంచి 2 గంటల తర్వాత ఏమవుతుంది, అది స్లోగా ప్రొడ్యూస్ అవుతూ పీక్ స్టేజ్లోకి వస్తుంది. అంటే మన భాషలో చెప్పుకోవాలంటే ఒక 8 నుంచి 9 గంటల మధ్యలో అది పీక్ స్టేజ్లోకి ఉత్పత్తి అవ్వడం జరుగుతుంది. ఇది మెలటోనిన్ అనేది. సో మరి యూజువల్గా మనం పడుకోవాల్సిన టైం ఏంటి అంటే ఒక 9 కన్నా పడుకుంటే నిద్ర అనేది కరెక్ట్గా వస్తుంది. కానీ ఈ రోజుల్లో మనకు అవకాశం లేదు, పడుకోవటం లేదు. కాబట్టి ఇక్కడ ఫస్ట్ స్టెప్ అనేది స్లీప్ అనేది డిస్టర్బ్ అయిపోయింది. ఇక్కడే నిద్రలేమి సమస్య అనేది స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ నిద్రలేమి సమస్య అనేది స్టార్ట్ అయిపోయింది. తరువాత సన్ రేస్ అవుతుంది, అంటే ఒక 5 గంటల, 5 లేదా 6 గంటలప్పుడు సన్ రైజ్ అవటం స్టార్ట్ అవుతుంది, అంటే సమయాన్ని బట్టి, పీరియడ్స్ని బట్టి. అప్పుడు మళ్ళీ మెలటోనిన్ అనేది దాని స్లోగా అది దాని ప్రభావం తగ్గిపోయి మనం నిద్ర లేవటం, మన డైలీ ఫంక్షన్స్ చేయడం జరుగుతుంది. ప్రధానమైనటువంటి మేజర్ ఫంక్షన్ మెలటోనిన్ యొక్క ఫంక్షన్. ఇదే కాకుండా ఇతర ఫంక్షన్స్ కూడా చేస్తుంది, ఇతర ఫంక్షన్స్ని కూడా ఇది ఎఫెక్ట్ చేస్తుంది. ఇప్పుడు దీన్ని అంటే ఈ దీన్ని ప్రభావితం చేసేటటువంటి కొన్ని అంశాలు ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం యూజ్ చేసేటటువంటి ఫోన్లో ఉన్నటువంటి బ్లూ రేస్ ఏవైతే ఉంటాయో అది మన మెలటోనిన్ సెక్రెషన్ని తగ్గిస్తుంది. టూ మచ్ ఆఫ్ దీన్ని ఏమంటాం, డే నైట్ షిఫ్ట్స్ చేసే వాళ్ళకి మెలటోనిన్ అనేది కంపల్సరీ డిస్టర్బ్ అవుతుంది. సో అట్లానే కాకుండా too much of desktop work చేసే వాళ్ళకి మెలటోనిన్ డిస్టర్బ్ అవుతుంది. For example jet lag, foreign countries నుంచి మన కంట్రీస్, మన కంట్రీ నుంచి మనం ఫారిన్ కంట్రీస్ వెళ్ళినప్పుడు జెట్లాగ్ అని పిలుస్తాము. అంటే జెట్లాగ్ అంటే ఏంటి అంటే స్లీప్ డిస్టర్బెన్స్ అయిపోయింది. ఎందుకు అలా డిస్టర్బ్ అయింది అంటే ఇక్కడ ఉన్నటువంటి సమయం అక్కడ ఉన్నటువంటి సమయానికి క్లాష్ అవ్వక నిద్రపోయే టైం అనేది డిస్టర్బ్ అవుతుంది. ఎందుకు అలా అవ్వాలి మరి అంటే that is a major reason ఏంటి అంటే మన బయలాజికల్ సిస్టంలో ఉన్నటువంటి మెలటోనిన్ సర్కేడియన్ రిథమ్కి అది కోఆర్డినేట్ చేసుకోలేకపోతుంది. అందువల్లనే మనకి ఆ జెట్లాగ్ అనేది ఒక 3 to 5 days ఉంటుంది. నిద్రకి మనం ఏం చేయాలి అంటే ఒక పర్ఫెక్ట్ టైంని కేటాయించాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు 10కి పడుకుంటున్నారా, 100% ఆ 10కి పడుకోండి. ఓకే, సో లేదు మీరు 9:30 ఒక టైం పీరియడ్ని సెట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే స్లీప్లెస్నెస్ని మనం అధిగమించాలి అంటే ఖచ్చితంగా ఒక మనం టైంని సెట్ చేసుకుంటూ దాన్ని అడాప్ట్ చేయాలి. So the adaptation is very important. And ఎప్పుడు పడుకుంటున్నామో ఎప్పుడు లేస్తున్నామో అనేది చాలా ఇంపార్టెంట్. సో అప్పుడు అది మీకు మెలటోనిన్ అనేది కరెక్ట్గా దానికి సరైన మోతాదులో అది సెక్రెట్ అవ్వటం జరుగుతుంది. యోగాలో అద్భుతమైనటువంటి 2 ప్రక్రియలు ఉంటాయి. ఆ 2 ప్రక్రియలు ఏంటి అంటే 2 ప్రాణాయామాస్. The most important pranayama is number 1 is Ujjayi pranayama and the number 2 is Bhramari pranayama. ఈ 2 ప్రాణాయామాస్ మీకు ఇమ్మీడియట్గా చేసిన వెంటనే మీకు మంచి నిద్రని అంటే స్లీప్ని ఇండ్యూస్ చేసేటటువంటి ప్రాణాయామాస్ అన్నమాట ఈ రెండు. సో అవి రెండింటిని మనం ఎలా చేయాలి అనేది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. సో ఫస్ట్ ప్రాణాయామ ఉజ్జయి ప్రాణాయామ. దీన్ని మనం త్రోట్ బ్రీతింగ్ అంటాము. చిన్నపిల్లలు నిద్రపోయేటప్పుడు ఒక శబ్దాన్ని చేస్తారు. ఆ శబ్దం ఎలా ఉంటుందంటే హిస్సింగ్ సౌండ్ వస్తుంటుంది. ఆ హిస్సింగ్ సౌండ్నే ఒక మనం క్రమ పద్ధతిలో చేస్తాం. దీంట్లో ఎట్లా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం గొంతులో నుంచి హా అనే అక్షరాన్ని పలికినప్పుడు ఎక్కడ ప్రెజర్ వస్తుంది అంటే ఈ ఏరియాలో ప్రెజర్ వస్తుంది. అంటే మనకి యాడమ్స్ యాపిల్కి పైన లోపల శబ్దం వస్తుందన్నమాట. సో ఇప్పుడు చూడండి, త్రోట్ మజిల్స్ని గట్టిగా నొక్కి పట్టుకొని కాంట్రాక్ట్ చేసి బ్రీదిన్, స్లోగా బ్రీదిన్ చేసినప్పుడు, బ్రీత్ అవుట్ చేసినప్పుడు హిస్సింగ్ సౌండ్ని మనం ఉత్పత్తి చేయాలి. చూడండి ఒకసారి. ఇలా మనం ఉజ్జయి ప్రాణాయామ చేయాలి. అంటే హిస్సింగ్ సౌండ్ అనేది ప్రొడ్యూస్ చేయాలి. చేస్తూ చేస్తూ ఉన్నప్పుడే మనకి ఆవలింతలు రావడం జరుగుతుంది. సో ఆవలింతలు వస్తున్నాయి అంటే మీరు కరెక్ట్ చేస్తున్నట్టే లెక్క. సో ఇది మొదటి ప్రాణాయామ. అండ్ దీన్ని ఎంతసేపు చేయాలి అంటే మొదట మీరు 21 సార్లు ప్రయత్నం చేయండి. అంటే మొదట మీరు ఒక 11 నుంచి స్టార్ట్ చేసుకొని మెల్లగా దాన్ని 21 సార్లు వరకు ఎక్స్టెండ్ చేయండి. సో తర్వాత తర్వాత దాన్ని 3 మినిట్స్ వరకు కూడా మనం చేసుకోవచ్చు. అండ్ దీన్ని సూర్యోదయానికంటే ముందు చేయొచ్చు, లేదా సూర్యాస్తమయం తర్వాత మాత్రమే చేయాలి. 2 సార్లు మాత్రమే చేయాలి. తర్వాత రెండవ ప్రాణాయామ, మోస్ట్ ఇంపార్టెంట్ బెస్ట్ ప్రాణాయామ, భ్రమరీ ప్రాణాయామ. ఇది మీకు ఇమ్మీడియట్ రిజల్ట్ని ఇస్తుంది. సో అది ఎలా చేయాలి అంటే మనం రెండు థమ్ ఫింగర్స్ని చెవిలో పెట్టేసి చెవులు మూసేసుకోవాలి. అండ్ మిగిలిన ఈ 4 ఫింగర్స్ ఉన్నాయి కదా, వీటిని ఇలా కళ్ళని కవర్ చేయాలి. రెండు కళ్ళని రెండు చేతులతో కవర్ చేసుకోవాలి. చేసిన తర్వాత మన టంగ్ని ఇట్లా అప్ సైడ్ ఫోల్డ్ చేసుకోవాలి. అంటే పైకి, అంటే నాలుకని ఇట్లా ఫోల్డ్ చేసి అప్పర్ ప్యాలెట్లో నొక్కి ఉంచాలి. సో then ఇలా ఒక మకార శబ్దాన్ని గట్టిగా ఉచ్చరించాలి. సో ఇలా ఈ రెండు ప్రొసీజర్స్, ఉజ్జయి ప్రాణాయామ అండ్ భ్రమరి ప్రాణాయామ, ఈ రెండు కనుక పడుకోవడానికి ముందు కనుక చేసినట్లయితే ఇమ్మీడియట్ రిజల్ట్స్ అనేటివి మీకు, అంటే నిద్ర ఇమ్మీడియట్గా రావటం అనేది జరుగుతుంది. సో మనం అవాయిడ్ చేయాల్సినటువంటి విషయాలు ఏంటి అంటే, ఒకటి 1 అవర్ బిఫోర్ సెల్ ఫోన్ని అవాయిడ్ చేసుకోండి. Because I said బ్లూ లైట్ అనేది మెలటోనిన్ సెక్రెషన్ని ఆపేస్తుంది, తగ్గిస్తుంది. Okay, and before going to bed ఏంటి అంటే మైండ్ కొంచెం కామ్ చేసుకోవటం, యాంగ్జైటీ లెవెల్స్ని కొంచెం తగ్గించుకోవటం, బ్రీతింగ్ మీద ఫోకస్ చేయటం, ఇట్లాంటి కొన్ని చిన్న చిన్న టెక్నిక్స్ కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మనం నిద్రలేమి సమస్యని అధిగమించవచ్చు. Thank you. నమస్తే.